అయితే దేవిక అని పిలవాలా? రాణి అని పిలవాలా?
మీ ఇష్టం. devika rani అని పిలవచ్చు.
నిజంగా మీరు చూడడానికి రాణిలానే ఉన్నారు.
Thank you.
<chuckles>
బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే.
సో, ఆ ఫీల్ ఎలా ఉండే?
అసలు చెప్పలేనంత ఆనందం అనమాట. ఆ సాంగ్ టీవీలో పెట్టి చూసుకుంటే నాకు నేను అసలు చెప్పుకోలేను ఆ హ్యాపీనెస్.
ఓకే. బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఉండేవాళ్ళు.
ఇప్పుడు కావాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉన్న బాయ్ ఫ్రెండ్ కావాలి?
రామ్ లాగా ఉండాలి.
నువ్వంటే నాకు పిచ్చి ప్రేమరా, మాటల్లో దాన్ని చెప్పలేనురా.
కానీ నాకు ఒక ఛాన్స్ వస్తే నేను రామ్‌కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నా. అంత ఇష్టం.
ఓకే.
I love you too.
Mahesh Babu ఇష్టం.
హ్మ్.
ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది మహేష్ బాబుకి. సో, ఇప్పుడు రామ్ పోతినేని మా మ్యారేజ్ కాలేదు కదా!
హ్మ్. లవ్ మీద మీ ఒపీనియన్ ఏంది?
లవ్ అంటే లవ్, కేర్, అండర్‌స్టాండింగ్. లవ్ అనేది చాలా బ్యూటిఫుల్. దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ కూడా చేయలేను.
హ్మ్.
సో, అంత బ్యూటిఫుల్ అనమాట.
ఏ అమ్మాయిలకు నమ్మొద్దురా భయ్.
హ్మ్.
ఇద్దరు ముగ్గురిని తిప్పుతారు. ఒకరితోని చాటింగ్, ఒకరితోని మీటింగ్, ఇంకొకరితోని డేటింగ్ అని అంటుర్రు.
అంటే ఈ మధ్యలో ఉన్నారు.
కొంచెం ఎక్స్‌పోజింగ్ టైపే అనిపిస్తది లైట్‌గా.
నా రీల్స్ నాకు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు గదా!
ఎక్కువ వైరల్ అయిన రీల్ ఏది మీరు చేసిన దాంట్లో?
1200 రాగిరెడ్డి అని.
ఒకసారి
1200 రాయిరెడ్డి నువ్వు పైలంగా తిత్తివే రాయిరెడ్డి, బొంబాయి కోతివిర రాయిరెడ్డి.
ఇప్పుడు జనరల్‌గా అయితే ఎక్కడ చూసుకున్నా సరే డబ్బుంటేనే వాల్యూ ఇస్తారు.
అవునండి. ఇయాల రేపు డబ్బుంటేనే ఒక మనిషికి విలువ.
లైక్ అమ్మాయి కదా! మనం ఛాన్స్ ఇస్తాం అని చెప్పేసి లొంగ తీసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు అని చాలా.
హ్మ్. చాలామంది ఫేస్ చేశారు. నాకు గూడా కొన్ని ఒకటో, రెండో తగిలినియి.
సో, ఆ రీల్‌కి మీరు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నారు ఎందుకు?
ఎందుకంటే బాయ్స్ బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు.
హ్మ్.
కొంతమందయితే అయి చూసి చచ్చిపోతారు గూడా. అలా వస్తా ఉంటాయి.
హ్మ్. వచ్చిన ఛాన్స్‌లు ఎందుకు మిస్ అయితున్నాయి అనుకుంటున్నారు?
అది తెలియట్లేదు ఎందుకు మిస్ అవుతున్నాయో గూడా. సో, కొంతమంది ఇలాగ కమిట్మెంట్స్ ఉంటేనే ఆఫర్స్ ఇస్తారు.
మీకు బాధ అనిపిస్తదా? అరే! టాలెంట్ చూసి
చాలా బాధ అనిపిస్తది. ఇంతగానం ట్రై చేస్తున్నా వీళ్ళు టాలెంట్‌ని గుర్తించట్లేదు.
అబ్బా! అనిపిస్తది. అంటే ఇండస్ట్రీకి వెళ్ళాలన్నా భయమేస్తదనమాట. చాలామంది ఈ ఫీల్డ్‌కి ఎందుకు పంపించావు మీ అమ్మాయిని అని అంటా ఉండేవాళ్ళు.
హ్మ్.
కానీ అయన్నీ మా మమ్మీ పట్టించుకోలేదు. నువ్వు ట్రై చేయమ్మా నీకొస్తది. గ్యారంటీగా వస్తది.
నువ్వుంటేనే నేను, నువ్వంటే నేను.
అంటే నా వాయిస్ అంత మంచిగా అనిపియదు. అందుకే ఏ సాంగ్ పాడలేదు ఇప్పటి వరకు.
అసలు ఎంత స్వీట్‌గా ఉంది నీ వాయిస్ తెలుసా?
<chuckles>
సీరియస్‌లీ చాలా బాగుంది. బీజీఎం ఒకటే తక్కువైంది.
అంటే నా వాయిస్ అంత మంచిగా అనిపియదు. అందుకే ఏ సాంగ్ పాడలేదు.
This is for you. I love you.
<laughs>
పడిపోయానే నీకికా నువ్వెవరైతే అరే
Love you too.
అమ్మా!
ఇంటికా ఉందో లేదో తీరిక ఈ రేయి.
హాయ్, హలో, నమస్తే. Welcome to B1 News. నేను మీ యాంకర్ తేజ. ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సింపుల్గా చెప్పాలంటే వైట్ డ్రెస్లో వచ్చిన ఏంజిల్ లాగా ఉందన్నమాట. So folk dancer Devika Rani మనతో పాటు ఉన్నది. చాలా రీల్స్ చేస్తుంది ఈ మధ్యకాలంలో. రీల్స్ అయితే ఒక లెవెల్లో వైరల్ అవుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఎవరో రాగిరెడ్డి 1200 తీసుకుని వెళ్ళిపోయిందంట, దాని మీద కూడా బాగా వైరల్ చేస్తుంది అనమాట. సో మనతో పాటు ఉన్న folk dancer devika rani గారు మనతో పాటు ఉన్నారు. సో హాయ్, ఎలా ఉన్నారు?
హలో అండి. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
సూపర్. అయితే దేవిక అని పిలవాలా, రాణి అని పిలవాలా?
మీ ఇష్టం. devika rani అని పిలవచ్చు.
నిజంగా మీరు చూడడానికి రాణిలానే ఉన్నారు.
Thank you.
ఎవరు పెట్టారో పేరు కానీ మంచిగా పెట్టారు.
మా డ్యాడీ పెట్టారు.
ఓ సో రాణి గారు, ఇండస్ట్రీలోకి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు ఫోక్ ఇండస్ట్రీలోకి మీరు?
చెప్పండి. నేను ఫోక్ ఇండస్ట్రీలో అయితే ఒక 3 ఇయర్స్ అయితుందొచ్చి. అసలైతే ఇండస్ట్రీలోకైతే 7 ఇయర్స్ బట్టి నేను ఇండస్ట్రీలో ఉన్నాను. అప్పటి నుంచి ట్రై చేస్తా ఉన్నాను.
ఓకే. సో మీ సొంతూరు ఎక్కడ?
భద్రాచలం అండి.
భద్రాచలం. ఓకే. ఇంట్లో సపోర్ట్ బాగానే ఉంటుందా మీకు?
చాలా సపోర్ట్. మా డ్యాడీ గాని, మమ్మీ గాని ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఏదో ఎక్కడైనా ఓడిపోయినా, లేకపోతే ఏమన్నా మిస్టేక్ చేసినా గూడా ఇలా కాదమ్మా ఇలా, ఇలా కాదమ్మా ఇలా అని సపోర్ట్ చేస్తారు. నువ్వు చేయగలవు అని.
ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీకి భద్రాచలంకి చాలా దూరం. ఫిలిం ఇండస్ట్రీ అంతా మనకు హైదరాబాద్లో ఉంది.
ఆ!
ఈవెన్ ఫోక్ ఇండస్ట్రీ అంటే ఎటైనా ఇటు సైడ్ ఎక్కువ ఉంది, మన తెలంగాణ సైడ్ ఎక్కువ ఉంది, అవునా?
హ్మ్. కరీంనగర్ సైడ్. హ్మ్.
సో నేనేమన్నా అంటే అంత దూరం నుంచి ఫిలిం ఇండస్ట్రీలోకి అంత రిస్క్ చేసి రావాల్సినంత ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది మీకు?
ఎందుకో తెలియదు గానీ చాలా ఇంట్రెస్ట్ ఈ హీరోయిన్ అవ్వాలి అని నా గోల్ అనమాట. చిన్నప్పటి నుంచి చాలా అంటే చాలా ఇష్టం.
ఓకే.
దానివల్ల హ్మ్.
సో ఎక్కువ సినిమాలు చూస్తున్నారా మీరు?
ఆ! అంటే సినిమాస్ చూస్తాను.
మీకు ఇష్టమైన హీరోయిన్?
హీరోయిన్ సమంత.
సమంత.
హ్మ్.
ఎక్కువ టైం చూసిన సినిమాలు ఏంటి మీరు? ఒకటే సినిమా పదే పదే చూసిన సినిమా ఏంటి?
హ్మ్. అలా ఏం లేదు. అన్నీ ఈక్వల్‌గా చూస్తాను.
ఓకే. సో ఇప్పుడు ఇండస్ట్రీలోకి రావాలంటే కనీసం పరిచయాలు ఉండాలి, ఏదో ఒక పరిచయం ఉండాలి.
హ్మ్.
అది కెమెరామ్యానో, డైరెక్టరో, ఇంకేదో సాంగ్ చేసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా ఎవరైనా పరిచయం ఉండేనా మీరు స్టార్టింగ్లో సినిమాలో వైపు ట్రై చేసినప్పుడు?
అస్సలు నాకు ఈ ఫీల్డ్ మీద ఇంత కూడా నాలెడ్జ్ లేదు. అంటే ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ వల్ల, అప్పుడు టిక్‌టాక్ ఉండే దానివల్ల కొంచెం ఫేమస్ అయ్యేదాన్ని బట్టి వాళ్ళు మెసేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఫోక్ సాంగ్స్ కూడా అలాగే నాకు వైరల్ అయినియి. వాళ్ళే అలాగ మెసేజ్ చేశారు ఇన్‌స్టాగ్రామ్‌లో. ఒకప్పుడు ఒకతను మెసేజ్ చేశారు డీఓపీ గారు. ఆళ్ళు మెసేజ్ చేసి ఇలా ఫోక్ ఇండస్ట్రీలో ఛాన్స్ ఉందమ్మా చేస్తావా? అంటే ఆ! చేస్తా సార్, నాకు ఇంట్రెస్ట్ డాన్స్ అంటే అని చెప్పాననమాట. అలా అలా వచ్చినాయి ఛాన్సెస్.
ఓకే.
హ్మ్.
సో మనం అనుకున్నది మనం చేద్దాం అనుకున్నప్పుడు ఒకళ్ళు ఫోన్ చేసి నిజంగా అదే ఆఫర్ ఇస్తే మనకి ఇక ఆ ఆశకు హద్దు ఉండదు లైక్.
చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందప్పుడు. ఇంకా అలా ఫోక్ ఇండస్ట్రీలో చేసేదాన్ని సాంగ్స్ అయన్నీ.
ఓకే. సో స్టార్టింగ్ మీరు అనుకున్న ఫీల్డ్లోకి ఎంట్రీ అయ్యారు కదా, సాంగ్ ఛాన్స్ వచ్చింది కదా, సో ఆ ఫీల్ ఎలా ఉండే?
హ్మ్. హ్మ్. అసలు చెప్పలేనంత ఆనందం అనమాట. ఆ సాంగ్ టీవీలో పెట్టి చూసుకుంటే నాకు నేను అసలు చెప్పుకోలేను ఆ హ్యాపీనెస్. మా డ్యాడీ గాని, మమ్మీ గాని చూస్తే చాలా హ్యాపీ అయ్యారనమాట. చాలా మందికి చెప్పారు మా అమ్మాయి ఇలా చేస్తుంది అని. వాళ్ళు ఇంకా కొంచెం మంచిగా అనిపిస్తది కదా! చెప్పుకుంటే ప్రౌడ్‌గా అనిపిస్తది.
అవును.
అలా చెప్పుకునేవాళ్ళు. నాకు గూడా చాలా హ్యాపీ అనిపిచ్చేది.
ఇంకోటి, మనము సినిమాలో చేస్తామంటే 99% ఎవరు నమ్మరు, మన పేరెంట్స్ నమ్మరు, ఫ్రెండ్స్ నమ్మరు.
హ్మ్. హ్మ్.
అట్లా మీరు ఎప్పుడన్నా ఇండస్ట్రీలో అంటే ఫోక్ ఇండస్ట్రీలోకి రాకముందు ఎవరితోనా షేర్ చేసుకురా, నేను ఇట్లా హీరోయిన్ అవుదాం అనుకుంటున్నా, సినిమాలోకి వెళ్ళాలనుకుంటున్నా అని మీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితోనా షేర్ చేసిరా?
ఫ్రెండ్స్‌తో ఎవ్వరితో షేర్ చేయలే గానీ, మా మమ్మీ ఏదున్నా మా మమ్మీతో షేర్ చేస్తా అనమాట. మా మమ్మీ చాలా సపోర్ట్ చేస్తది. ఏదున్నా చెప్తదనమాట. మా మమ్మీకి కూడా చాలా ఇంట్రెస్ట్ ఈ ఫీల్డ్‌కి హీరోయిన్ చేయాలి అని మా మమ్మీ డ్రీమ్ అనమాట. అలాగా మా మమ్మీ సపోర్ట్‌తో ఇంతవరకొచ్చాను.
సో ఇప్పుడు మమ్మీ ఓకేనా, హ్యాపీయా, సాటిస్ఫైడా?
హ్యాపీ అంటే ఇప్పటి వరకైతే హ్యాపీ. ఇంకా రీచ్ అయ్యే గోల్ హీరోయిన్ అనమాట. సో, అదైతే ఇంకా ఫుల్‌ఫిల్ అయిపోయిద్ది.
ఓకే. సో దగ్గర దగ్గర ఇప్పటివరకు ఎన్ని ఫోక్ సాంగ్స్ చేసి ఉంటారు మీరు?
ఒక 45 ప్లస్.
ఇప్పుడు ఫోక్ ఇండస్ట్రీలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే డాన్సే.
హ్మ్.
సో మీకు డాన్స్ ఫస్ట్ నుంచి వచ్చా, మీకు కొరియోగ్రాఫర్ ఉన్నారా, లేకపోతే మీకు మీరే కొరియోగ్రఫీ చేసుకుంటారా సాంగ్లో?
లేదు. నాకు చిన్నప్పటి నుంచి మా స్కూల్‌లో గూడా చాలా ప్రోగ్రామ్స్ అయ్యాయన్నమాట. దాన్ని బట్టి చిన్నప్పటి నుంచి ఎక్కువ ఇంకా ఈ స్టడీ కంటే ఎక్కువ డాన్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని. అలా అలా ప్రతి ప్రోగ్రామ్ ఇచ్చుకుంటూ వచ్చామన్నమాట. అలా ఇంట్రెస్ట్ అనమాట చాలా. డాన్స్ అంటే పిచ్చి. దానివల్ల యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ కలిగింది.
ఇప్పుడు ఒక సాంగ్ చేసిర్రు, అయిపోయింది, మీకు ఛాన్స్ వచ్చింది.
హ్మ్.
సో నెక్స్ట్ ఛాన్సెస్ ఎట్లా వచ్చినాయి మీకు? అంటే మీకు మీరే అప్రోచ్ అయ్యారా, లేకపోతే ఆ సాంగ్ చూసి వాళ్ళకి వాళ్ళు అప్రోచ్ అయ్యారా?
లేదు. సాంగ్ చూసి అలా ఛాన్సెస్ వాళ్ళు ఇచ్చారు.
పేమెంట్స్ అన్నీ కరెక్టే ఇస్తారా?
పేమెంట్ కొంతమంది కొంత అలా అలా ఇస్తారనమాట.
ఇంకోటి, ప్రతి ఇండస్ట్రీలో ఒక అమ్మాయి అడుగు పెడుతుందంటే చాలా వరకు అయితే ఈ టీజింగ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
లైక్ అమ్మాయి కదా మనం ఛాన్స్ ఇస్తామని చెప్పేసి లొంగ తీసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు అని చాలా ఇండస్ట్రీలోనే కాదు ఇతర ఫీల్డ్ కూడా ఉంది.
హ్మ్.
సో అట్లా మీకు ఎప్పుడన్నా ఎవరన్నా టీజ్ చేయడం కానీ?
అవును. అంటే ఈ ఫీల్డ్‌లో అంటే ఉంటాయి. అయన్నీ చాలామంది ఫేస్ చేశారు. నాకు గూడా కొన్ని ఒకటో, రెండో తగిలినియి.
నాకు తగిలియన్ని అవాయిడ్ చేశాను. నేను ఒక మంచి రూట్‌లోనే వెళ్తున్నాను. అంటే ఏమన్నా మంచి రూట్‌లో వస్తేనే ఛాన్సెస్ యాక్సెప్ట్ చేస్తున్నాననమాట. చెడు విధంగా అంటే నో అనమాట. నో అని చెప్పేస్తాను వాళ్ళకి.
సో, ఇప్పుడు ఇన్‌స్టాలో మీది ఒక రీల్ బాగా వైరల్ అవుతుంది.
హ్మ్.
అంటే ఆ డ్రెస్సు, కాస్ట్యూమ్ అంతా చాలా బావుంది. అంటే చూడ్డానికి ఒక అమ్మాయి అంటే ఒక అమ్మాయి ఎలా ఉండాలో ఒక అబ్బాయి కళ్ళకి అలా ఉంది అందులో.
హ్మ్.
రీల్ నిజంగా చాలా ట్రెండింగ్‌లో ఉంది. సో, ఆ రీల్‌కి మీరు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నారు ఎందుకు?
ఎందుకంటే, అంటే బాయ్స్ బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు.
హ్మ్.
సో, అయన్నీ వాళ్ళకి సిస్టర్స్ ఉంటారు. వాళ్ళకి అక్కలు, చెల్లెలు ఉంటారు గదా! సో, ఒక అమ్మాయిని ఇలా బ్యాడ్‌గా వాళ్ళిష్టం. వాళ్ళ డ్రెస్ సెన్స్ వాళ్ళిష్టం. వాళ్ళకొక గోల్ ఉంది కాబట్టి అలా చేసుకుంటున్నారు.
హ్మ్.
సో, దానికలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి వాళ్ళని మనసు ఇబ్బంది పెట్టకూడదు గదా!
హ్మ్. మీకు చాలా బ్యాడ్ కామెంట్ వస్తుందేనా దానికి?
అంటే బ్యాడ్ అంటే మరీ బ్యాడ్ ఏం కాదు.
హ్మ్.
అంటే నార్మల్‌గా వచ్చాయి బ్యాడ్ కామెంట్స్.
హ్మ్.
సో, అయన్నీ కొంతమందయితే అయి చూసి చచ్చిపోతారు గూడా. అలా వస్తా ఉంటాయి.
హ్మ్.
సో, అయన్నీ తట్టుకొని ఇలా ఉన్నాను అంటే మా మమ్మీ సపోర్ట్ వల్లే అది.
హ్మ్. ఇంకా బ్యాడ్ కామెంట్స్ వల్ల కొంతమంది అమ్మాయిల జీవితాలు కూడా ఆగిపోతాయి కదా!
అవునండి. అది నిజమే.
అంటే వీడియోలు చేపియనియరు.
అవును. అయి చూసి ఫ్యామిలీస్ ఎందరో చూస్తా ఉంటారు గదా!
హ్మ్.
ఎలాగో అనిపిస్తా ఉంటది. తట్టుకోలేం. కొంతమందయితే చూసి చచ్చిపోతారు గూడా.
హ్మ్.
సో, అయన్నీ తట్టుకున్నాం.
మీకు ఇండస్ట్రీలో ఇన్‌స్పిరేషన్ ఎవరు?
ఇండస్ట్రీలో ఇన్‌స్పైరింగ్ అంటే చిరంజీవి, నాగార్జున, ఇంకా మహేష్ బాబు.
హ్మ్.
వీళ్ళని చూసి యాక్టింగ్ అంటే వాళ్ళ యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట.
హుహు.
నేను గూడా ఇలా యాక్టింగ్ చేయాలి, పెద్ద స్క్రీన్‌లో కనిపించాలి అని ఎప్పటినుంచో గోల్ అనమాట.
హ్మ్.
దానివల్ల ట్రై చేస్తా ఉన్నాను ఇప్పటికి.
హ్మ్. ఎళ్ళిర్రా ఏమన్నా ఆడిషన్స్ ఇచ్చిర్రా మరి?
ఆడిషన్స్ ఇస్తూనే ఉన్నా. కానీ ఏమో వస్తున్నాయి ఆఫర్స్ వచ్చినట్టు వచ్చి పోతున్నాయన్నమాట. ఎందుకో తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
సో, చూడాలి.
వచ్చిన ఛాన్స్‌లు ఎందుకు మిస్ అయితున్నాయి అనుకుంటున్నారు?
అది తెలియట్లేదు ఎందుకు మిస్ అవుతున్నాయో గూడా. సో, కొంతమంది ఇలాగ కమిట్మెంట్స్ ఉంటేనే ఆఫర్స్ ఇస్తాను అని అంటా ఉంటారు గదా!
హ్మ్.
సో, నాకు అయన్నీ ఇప్పుడు గుడ్ విధంగా వెళ్ళాలి అని అనుకుంటున్నాను నేను. సో, అయన్నీ అంటే సెట్ కాదు నాకు.
హ్మ్.
అంటే ఎవరైనా మంచి డైరెక్టర్ చూసి నాకొక ఛాన్స్ ఇస్తే, నా టాలెంట్ గుర్తించి నాకో ఛాన్స్ ఇస్తే నేను ఓకే చేయగలను.
మీకు బాధ అనిపిస్తదా? అరే! టాలెంట్ చూసి
చాలా బాధ అనిపిస్తది. ఇంతగానం ట్రై చేస్తున్నా వీళ్ళు టాలెంట్‌ని గుర్తించట్లేదు. నాలో ఏం తక్కువైంది అని చాలా సార్లు చాలా బాధ అనిపిస్తా ఉంటుంది.
హ్మ్.
అండ్ ఒక్కొక్కసారి నైట్‌లు గూడా ఏడ్చేది ఉండేదనమాట.
ఆ!
చాలా ఏడిచిన అసలు ఎవరికి చెప్పుకోవాలి గూడా అర్థం కాదు బాధ.
హ్మ్.
అమ్మకి చెప్పినా గూడా ఇయన్నీ చెప్పుకోలేం గదా మమ్మీకి.
అవును.
సో, నాలో నేనే ఒక్క ఛాన్స్ కోసం చూస్తా ఉన్నాను. ఎందుకు రావట్లేదు? నాలో ఏం తక్కువైంది అని చాలా బాధ పడేదాన్ని.
హ్మ్.
అటని, ఇటని ఆడిషన్స్‌కి ఎళ్తూనే ఉండేదాన్ని.
హ్మ్.
నేను సింగిల్‌గా ఇప్పటి వరకు ఎటు వెళ్ళలేదు. కనీసం మా ఇంటి దగ్గర నుంచి అలా భద్రాచలం గూడా వెళ్ళలేదు ఆటోలో.
హ్మ్.
అలాంటిది నేను ఒక్కదాన్నే ఇక్కడి నుంచి ఆడిషన్స్ కని ఒక్కదాన్నే అటు ఇటు వెళ్తా ఉన్నాను. నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
హ్మ్.
ఒక్కదాన్నే డేర్ చేయాలి, ఫేస్ చేయగలను ఏదైనా అన్నట్టు కాన్ఫిడెన్స్ పెరిగింది నాలో.
కాన్ఫిడెన్స్ పెరిగింది. అది కాస్త ఆడిషన్ రూమ్‌కెళ్ళేసరికి కాన్ఫిడెన్స్ కాస్త చచ్చిపోతుంది.
అలా ఏం లేదు. ఆడిషన్ కూడా ఇస్తున్నాను.
హ్మ్.
ఇస్తున్నాను. ఓకే. అంత మంచిగా అయితున్నాయి. కొంత అందరిని అనట్లేదు. డైరెక్టర్స్ అందరిని అనట్లేదు. ఇండస్ట్రీ చాలా మంచిది. సో, కొంతమంది చేయబట్టి ఇండస్ట్రీ మొత్తానికి బ్యాడ్ నేమ్ వస్తుంది.
హ్మ్.
సో, అయన్నీ
అంటే అప్పుడప్పుడు అనిపిస్తదా? అంటే వీళ్ళకి టాలెంట్‌తో పని లేదు. ఒక అమ్మాయి వాళ్ళు అడిగింది చేస్తేనే ఛాన్స్ ఇస్తారని అనిపిస్తదా అప్పుడప్పుడు?
అవును. అప్పుడప్పుడు అలాగే అనిపిస్తది. కానీ మనం ఏం చేస్తాం? ఏం చేయలేము.
జనరల్‌గా ఇలాంటి వాళ్ళ మైండ్‌సెట్ చేంజ్ చేయాలంటే ఏం చేంజ్ చేస్తే బావుంటదంటారు? అంటే టాలెంట్ ఉన్న అమ్మాయిలకి టాలెంట్ చూసి ఛాన్స్‌లివ్వాలి. కమిట్మెంట్స్ అని కాకుండా.
ఆ! ఏ డైరెక్టర్ అయినా ఛాన్సెస్ ఇప్పుడు టాలెంట్ చూసే మనకి ఛాన్సెస్ ఇస్తారు.
హ్మ్.
సో, కొంతమంది చేయబట్టి అబ్బా! అనిపిస్తది. అంటే ఇండస్ట్రీకి వెళ్ళాలన్నా భయమేస్తదనమాట.
హ్మ్.
సో, అలా. చాలా ఎప్పటినుంచో గోల్ కాబట్టి ఇంకా వదులుకోలేకపోతున్నా. జాబ్ చేయమంటున్నారు. అంటే మా ఫ్యామిలీలో చాలామంది ఈ ఫీల్డ్‌కి ఎందుకు పంపించావు మీ అమ్మాయిని అని అంటా ఉండేవాళ్ళు.
హ్మ్.
కానీ అయన్నీ మా మమ్మీ పట్టించుకోలేదు. "నువ్వు ట్రై చేయమ్మా, నీకొస్తది. గ్యారంటీగా వస్తది. ఏ ఒక్కళ్ళైనా డైరెక్టర్ చూసి నీ టాలెంట్ గుర్తించిస్తారు" అన్నట్టు ఇంకొంచెం సపోర్ట్ చేస్తూనే ఉంటది తప్పించి ఎప్పుడు డిసప్పాయింట్ చేయదు.
హ్మ్. ఇప్పుడు ఫైనాన్షియల్‌గా ఎట్లా సర్వే అవుతున్నారు మరి? మీరు చేసిన సాంగ్ అమౌంటేనా?
ఆ! చేసిన సాంగ్ అమౌంట్ మమ్మీ గూడా పంపిస్తా ఉంటారు. హ్మ్.
అంటే మీరు చేసింది మమ్మీకి పంపియరా?
ఆ! నేను చేసింది గూడా పంపిస్తా. అంటే అప్పుడప్పుడు సాంగ్ ఆ!
ఉన్నప్పుడు ఇస్తారు, లేనప్పుడు తీసుకుంటారా?
అంతే. హ్మ్.
Up and downs.
అంతే.
ఓకే. సో, నువ్వు యాక్టర్ అవ్వాలని వచ్చినావు కదా!
అవునండి.
ఇండస్ట్రీకి హీరోయిన్ అవుదామని.
హ్మ్.
ఇప్పుడు ఫోక్ ఇండస్ట్రీలో మోస్ట్‌లీ చాలా సాంగ్స్ చేసావు కదా!
అవును.
మరి హీరోయిన్‌గా ఎందుకు ట్రై చేయట్లేదు? అంటే వెబ్ సీరీస్‌లో దాంట్లో డైరెక్ట్ మూవీ కాకుండా స్టెప్ బై స్టెప్ వెళ్ళొచ్చు కదా!
స్టెప్ బై స్టెప్ ఎళ్ళొచ్చు కానీ, అంటే చిన్న చిన్నవి చేసినయన్నీ పెద్ద మూవీస్‌లో తీసుకోరనమాట.
ఆహా!
చాలామంది అన్నారు అలాగా. చిన్న చిన్నవి చేస్తే పెద్ద మూవీస్‌లో తీసుకోరు అని అన్నారు. So, దానివల్ల నేనేం చిన్న చిన్నయి ఏం చేయట్లేదు.
okay.
ఒకేసారి డైరెక్ట్‌గా పెద్దది చేద్దాం అన్నట్టు ఇన్ని 7 ఇయర్స్ వరకు పట్టి వెయిట్ చేస్తా ఉన్నా అనమాట.
హ్మ్.
హ్మ్.
అట్లా ఇంకెన్ని ఇయర్స్ వెయిట్ చేస్తావు?
ఎన్ని ఇయర్స్ అంటే నాకు ఎన్ని ఇయర్స్ వరకు ఓపిక ఉంటే అన్ని ఇయర్స్ వరకు.
ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
23.
23. ఇంకొన్నోళ్ళైతే నీ అందం పోద్ది కదా!
అలా ఏముంది జిమ్.
అప్పుడు అమ్మమ్మ క్యారెక్టర్ చేస్తావా?
అలా ఏం లేదు.
<chuckles> అంటే చిన్నది పెద్దదని కాదు. మనం ఎప్పుడు ఎక్కడి నుంచి మనకి దారొచ్చేది తెలీదు.
అవును. ఎక్కడి నుంచి ఏ ఛాన్స్ హ్మ్.
యాస్ ఒక ఇండస్ట్రీ పరంగా నేను చెప్తున్నా. మేబీ మనం చేసే కంటెంట్‌ని బట్టి ఛాన్స్ వస్తేమో అని నేను అనుకుంటున్నా.
హ్మ్.
చిన్నది పెద్దదని కాకుండా.
హ్మ్.
అవునా కదా! చలో రైట్. ఏదైనా పాట పాడతావా మాకోసం?
నాకు సాంగ్స్ రాదండి.
పోనీ డాన్స్ చేస్తావా? <chuckles>
ఆ! డాన్సొచ్చు. సాంగ్స్ అయితే రావు.
అవునా? ఎందుకు నేర్చుకోవద్దా సాంగ్స్ కూడా?
అంటే నా వాయిస్ అంత మంచిగా అనిపియదు. అందుకే ఏ సాంగ్ పాడలేదు ఇప్పటి వరకు.
అసలు ఎంత స్వీట్‌గా ఉంది నీ వాయిస్ తెలుసా?
<chuckles>
సీరియస్‌లీ చాలా బాగుంది. బీజీఎం ఒకటే తక్కువైంది.
Thank you.
Background music ఇచ్చుంటే మాత్రం అలా గాల్లో తేలిపోతారు తెలుసా?
ఓకే. ఎనీవేస్, లైక్ ఇప్పుడు ఫోక్ ఇండస్ట్రీలో అంటే చాలా ప్రెషర్‌గా డాన్స్ చేయాల్సి వస్తుంది మనం.
హ్మ్.
కొన్ని గట్ల మీద, అక్కడ పొలాల మధ్యలో కొన్ని అవి ఇవి ఎత్తుకొని రావాలి.
అవును.
అలాంటి టైంలో మీరు లైక్ బోన్ ఫ్రాక్చర్ అవ్వడం కానీ, కాళ్ళు చేతులు దెబ్బలు తగలడం.
హ్మ్. అలా ఏం లేదు. కాళ్ళకి అయన్ని ఇయన్ని గుచ్చుకుంటూనే ఉంటాయి.
హ్మ్.
ఒకరోజు నాకిప్పుడు హిట్ అయిన సాంగ్ 'సుద్దాబావి దాటంగా' 9 మిలియన్స్ ఎళ్ళింది. ఆ సాంగ్‌లో నాకసలు ఓపిక లేదు.
హ్మ్.
చాలా ఫుల్‌గా కామెర్లొచ్చేసి ఫీవరొచ్చేసిందనమాట. అంటే నా వాయిస్ అంత మంచిగా అనిపియదు. అందుకే ఏ సాంగ్ పాడలేదు ఇప్పటి వరకు.
అసలు ఎంత స్వీట్‌గా ఉంది నీ వాయిస్ తెలుసా?
<chuckles>
సీరియస్‌లీ చాలా బాగుంది. బీజీఎం ఒకటే తక్కువైంది.
ఆ రోజు నేను చేశాను. ఆ ప్రొడ్యూసర్ గారు చాలా మంచోళ్ళనమాట.
హ్మ్.
2 అవర్స్ రెస్ట్ ఇచ్చారు. పడుకో అమ్మ కాసేపు అని రెస్ట్ ఇచ్చారు. ఇంకా నేను చేయగలనా లేదా అని చాలా భయమేసింది. అలా ఎలా అయినా చేశాను. షూట్ కంప్లీట్ చేశాను. నాకు ఆ సాంగ్ హిట్ అయిద్దని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ ఆ సాంగే హిట్ అయింది.
హ్మ్.
ఆ దేవుడి దయ వల్ల.
ఓకే. సో, ఫోక్ ఇండస్ట్రీలో ఎవరన్నా మీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అంటే చేసిన వాళ్ళందరూ ఫ్రెండ్సే.
ఓకే. జానులిరి.
ఆ! జాను అక్క.
ఫోక్ ఇండస్ట్రీ నుంచే వచ్చింది తను.
అవును.
వచ్చి ఢీ ప్రోగ్రామ్ వరకు వెళ్ళింది. మంచిగా విన్ అయింది కదా!
హ్మ్.
సో, ఆమెకు చూస్తే ఏమనిపిస్తది?
హ్మ్. చాలా ప్రౌడ్‌గా అనిపిస్తది. ఒక ఫోక్ ఇండస్ట్రీ నుంచి స్టార్ట్ చేసి పట్టుదలతో అంత ఇప్పుడు ఒక గెలిసింది అంటే చాలా మంచిగా అనిపిస్తది.
ఎప్పుడైనా కలిసావా జానుని?
ఇప్పుడు వరకైతే లేదు.
హ్మ్.
ఫ్యూచర్‌లో కలుస్తాను. <chuckles>
కలుస్తావా? అంటే ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి ఒక టాప్ లెవెల్‌కి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అవును.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోలు వెళ్ళారు టాప్ పొజిషన్‌కి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా యాంకరింగ్ ఫీల్డ్‌లో కూడా చాలామంది ఉన్నారు సీనియర్స్.
హ్మ్.
సో, ఫోక్ ఇండస్ట్రీ నుంచి ఒక పెద్ద ప్లాట్‌ఫామ్‌కి వెళ్ళింది జాను గారు అనుకోవచ్చా?
హ్మ్. అవును. వెల్ అనుకోవచ్చు.
ఓకే. ఇంత క్యూట్‌గా ఉన్నావు. మంచి స్మైల్ ఉంది. చూడ్డానికి ఏంజిల్‌లా ఉన్నావు కదా! సో, ఎవరు ఎంత బాగున్నా వాళ్ళకి కష్టాలు, ఇబ్బందులు అనేది ఉంటది. ఏదో ఒక సిట్యుయేషన్‌లో చెప్పుకోని సిట్యుయేషన్‌లో ఏడుస్తారు.
హ్మ్. అవును.
సో, అట్లా నువ్వు ఏడ్చిన సిట్యుయేషన్ ఏదైనా ఉందా నీకు నువ్వు?
ఏడిచిన సిట్యుయేషన్ అంటే ఈ ఫీల్డ్ గురించే ఏడుస్తాను నేను.
హ్మ్.
హ్మ్. ఒక ఛాన్స్ రావాలి అన్నట్టు.
అంతే.
హ్మ్.
పర్సనల్‌గా ఎప్పుడు ఏడవలే.
పర్సనల్‌గా ఎప్పుడు లే, అన్నీ హ్యాపీసే.
అన్నీ హ్యాపీసే. ఓకే. బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
<chuckles> లేదండి.
ఉండేనా?
ఆ! లేదు.
ఎందుకు?
ఒకప్పుడు ఎప్పుడో లాంగ్ ఎప్పుడో ఉండేవాళ్ళు.
హ్మ్.
అంతే.
తెలిసి తెలియని ఏజ్‌లో.
అంతే.
తూనీగా తూనీగా టైం.
<chuckles> తూనీగా తూనీగా టైం.
ఓకే.
<chuckles>
So, okay. Love మీద మీ ఒపీనియన్ ఏంది?
లవ్ అంటే లవ్, కేర్, అండర్‌స్టాండింగ్. లవ్ అనేది చాలా బ్యూటిఫుల్. దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ గూడా చేయలేను.
హ్మ్.
సో, అంత బ్యూటిఫుల్ అనమాట.
మీరింత బాగా చెప్తున్నారు లవ్ గురించి. లవ్, కేరు చాలా బ్యూటిఫుల్, నేను ఎక్స్‌ప్లెయిన్ చేయలేనని. కానీ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఏ అమ్మాయిలకు నమ్మొద్దురా భయ్.
హ్మ్.
ఇద్దరు ముగ్గురిని తిప్పుతారు. ఒకరితోని చాటింగ్, ఒకరితోని మీటింగ్, ఇంకొకరితోని డేటింగ్ అని అంటుర్రు. మరి అది రైటే అంటారా అమ్మాయిల విషయంలో?
అంటే ఈ మధ్యలో ఉన్నారు. ఇప్పుడు అమ్మాయి మంచిగా ట్రూగా ఉంటే అబ్బాయి ఉండట్లే. అబ్బాయి ట్రూగా ఉంటే అమ్మాయి ఉండట్లే. ఇద్దరిది రాంగ్, కరెక్ట్ అయితే అనలేం మనం.
హ్మ్.
సో, ఇద్దరిది తప్పు ఉంది. ఇద్దరిది రైట్ ఉంది. అది మనం చెప్పలేము. సో
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో లవ్ అనేది బెస్టా? బ్యాడా?
లవ్ అనేది చాలా బ్యూటిఫుల్ నా దృష్టిలో అయితే.
హ్మ్.
సో, ఇంత ఇప్పుడులో అంత పర్ఫెక్ట్‌గా అయితే ఎవరు ఉండట్లేదు. 100లో ఒక 1 మెంబర్స్, 2 మెంబర్స్ ఉంటున్నారు తప్పించి పర్ఫెక్ట్‌గా ఎవరు ఉండట్లేదు.
హ్మ్. సో, ఇంత బ్యూటిఫుల్ యాంజిల్ ప్రీవియస్‌లో ఎప్పుడో తూనీగాలో బ్రేకప్ అయింది కాబట్టి, ఇప్పుడు కావాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉన్న బాయ్ ఫ్రెండ్ కావాలి?
<laughs> నాకా రామ్ లాగా ఉండాలి.
హ్మ్. హీరో రామ్ లాగానా?
నేనైతే నాకు రామ్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
నాకు ఒక ఛాన్స్ వస్తే నేను రామ్‌కి ప్రపోజ్ చేయాలనుకుంటున్నా. అంత ఇష్టం.
ఓకే. హ్మ్. కానీ రామ్‌కి కూడా ఏ సమంతనో, అనుష్కనో కావాలని ఉంటది కదా!
<laughs> ఏమో ఈ interview చూసి యాక్సెప్ట్ చేస్తారేమో చెప్పలేము.
I hope. అయితే బావుంటది. కలలు నెరవేరాలని చెప్పేసి హార్ట్‌ఫుల్‌గా కోరుకుంటున్నా.
<laughs>
కాదు, మీలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిలు అల్లు అర్జున్ గారికి, రామ్ గారికి వీళ్ళని కోరుకుంటే మరి మాలాంటోళ్ళ పరిస్థితి ఏంటి?
<chuckles> హ్మ్.
<chuckles> కదా!
అవునండి.
మరి హార్ష్‌గా ఆలోచిస్తుర్రబ్బా మీరు.
ఆ! లేదు లేదు.
<chuckles>
నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అన్నమాట. అసలైతే మహేష్ బాబు ఇష్టం.
హ్మ్.
ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది మహేష్ బాబుకి. సో, ఇప్పుడు రామ్ పోతినేని మా మ్యారేజ్ కాలేదు కదా!
హ్మ్.
సో, అందుకే. <chuckles>
పాపం రామ్ గారి జీవితం నాశనం చేద్దామని చూస్తున్నారు.
అలా ఏం లేదు.
ఓకే. మీ ఫ్రెండ్‌షిప్ మీద ఒపీనియన్ ఏంది? లైక్ ఫ్రెండ్స్ ఉన్నారా బానే?
ఫ్రెండ్స్ అంటే ఉన్నారు.
హ్మ్.
చాలా తక్కువనమాట నాకు ఫ్రెండ్స్. నేనెక్కువ ఎవరితో అంతగా మాట్లాడను. చాలా సైలెంట్ అనమాట. ఇప్పుడు షూట్స్‌కెళ్ళినా గూడా ఎవరితో మాట్లాడను.
హ్మ్.
నా పనేంటో నేను చూసుకొని వచ్చేస్తా అనమాట.
హ్మ్.
సో, దానివల్ల ఫ్రెండ్స్ తక్కువ.
ఓకే. ఇప్పుడు కొన్ని వీడియోస్ చూస్తుంటే లైక్ ఈ డ్రెస్‌లో మీరు చాలా బ్యూటిఫుల్‌గా సన్నగున్నారు.
హ్మ్.
వేరే వీడియోస్‌లో చూస్తే కొంచెం ఎక్స్‌పోజింగ్ టైపే అనిపిస్తది లైట్‌గా. అంటే ఆ డ్రెస్సింగ్ కావచ్చు, మీరు చూజ్ చేసుకున్న సాంగ్ కావచ్చు, మీరు చేసే స్టెప్ కావచ్చు.
హ్మ్. హ్మ్.
సో, కొంచెం ఎక్స్‌పోజింగ్‌గానే అనిపిస్తది. సో, మీకలా అనిపిస్తదా?
హ్మ్. అలా ఏం లేదు. నాకు అయితే మంచిగానే అనిపిస్తది. అంటే నా రీల్స్ అంటే ఇలా చేస్తే మంచిగుంటుంది అనిపిసి దాన్ని బట్టి నేను చేస్తాను.
హ్మ్.
ఏమో చూసే వాళ్ళకి అలా అనిపించొచ్చు. కానీ నా రీల్స్ నాకు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు గదా!
కానీ మీరు చేసే ప్రతి వీడియోలో మీ డ్రెస్ వేరుంటది. లైక్ డిజైన్ వేరుంటది.
హ్మ్.
<smacks lips> మీరేసుకునే జ్యువెలరీతో సహా శారీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఏస్తారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది సాంగ్ షూట్ అయిపోయిన తర్వాత రీల్ చేస్తారా? లేకపోతే స్పెషల్‌గా రీల్‌కి అలా తయారవుతారా?
ఆ! స్పెషల్‌గా రీల్‌కి అలా రెడీ అవుతాను.
అమ్మా! ఇంత డెడికేషనా?
<chuckles>
ఒక్క రీల్ కోసం. నాకు ఓపిక ఉండదు. నిద్రలోకెళ్ళి లేచినా రీల్ చేయాలనిపిస్తే ఇలా పెట్టి చేసేస్తా.
<laughs> హ్మ్.
కానీ ప్రతిదీ పర్టిక్యులర్ కమ్మతో సహా, గాజులతో సహా.
అంత ఇంట్రెస్ట్ అనమాట నాకు చేయాలి అనంటే. సో రీల్స్ వల్లనే చాలా ఆఫర్స్ వచ్చినియి.
రీల్స్ వల్ల ఏమైనా ఆఫర్స్ వచ్చినాయా ఇప్పుడు ప్రెజెంట్?
దాన్ని బట్టి చాలా ఆఫర్స్ వచ్చినియి. చాలా మంది కాంటాక్ట్ అయ్యారు.
హ్మ్.
చాలా బావుంటుంది.
ఎక్కువ వైరల్ అయిన రీల్ ఏది మీరు చేసిన దాంట్లో?
1200 రాగిరెడ్డి అని.
ఒకసారి సాంగ్ పాడొచ్చు కదా!
<chuckles> నాకు రాదు.
అంటే రీల్ చేసేటప్పుడు ఎట్లాగో ఉంటది కదా!
అలా లిప్ వచ్చేస్తది గానీ, నాకిలా పాడడం రాదు.
ఆ! పోనీ సాంగ్ పెడితే స్టెప్ ఏస్తారా? కూర్చున్న ప్లేస్‌లోనే. <chuckles> డాన్సరే కదా!
<laughs> అయ్యో! కూర్చున్న ప్లేస్‌లో ఎలా ఏస్తారండి?
అంతే, dancer అంటే ఎయ్యాలంతే. <chuckles> డన్.
ఓకే. వేస్తాను.
Thank you. And ఇలాగే ఎప్పుడు క్యూట్‌గా నవ్వుతూ ఉండాలి.
Thank you.
ఇబ్బంది పడొద్దు.
హ్మ్.
కామెంట్ బాక్స్ అస్సలు ఆఫ్ చేయకు.
హ్మ్.
ఎవరేమనుకున్నా పర్లేదు.
హ్మ్.
As a my side advice.
Okay.
Okay. So, ఇంకా లైఫ్ డ్రీమ్స్ ఏమైనా ఉన్నాయా? లైఫ్‌లో ఇలా ఉండాలి.
లైఫ్‌లో నాకున్నది ఒకే ఒక గోల్. హీరోయిన్ అవ్వాలని అంతే. ఇంకేం లేదు.
ఆల్రెడీ హీరోయిన్ అయిపోయారు కదా, ఇంకేంది
అంటే దీనికి మించి.
ఇంకా?
హ్మ్.
ఓకే. ఇప్పుడు జనరల్‌గా అయితే ఎక్కడ చూసుకున్నా సరే డబ్బు ఉంటేనే వాల్యూ ఇస్తారు అని అంటారు కదా!
హ్మ్.
సో మీ విషయంలో అది జరిగింది ఎప్పుడన్నా?
హ్మ్. అవునండి. ఇయాల రేపు డబ్బుంటేనే ఒక మనిషికి విలువ. డబ్బు లేకపోతే తీసి పడేస్తారనమాట. ఒక విలువ ఉండదు. హ్మ్.
అది ఎవరి దగ్గర? చుట్టాల దగ్గరనా, ఇంట్లో దగ్గరనా, బయటోళ్ళ దగ్గరనా?
అది ఎవ్వరి దగ్గరైనా.
హ్మ్.
ఎక్కువైతే ఇంట్లో వాళ్ళే మనల్ని అలా చేస్తారు. బయట వాళ్ళు ఇంకా మంచిగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళు ఎక్కువ తీసి అంటే డబ్బు లేకపోతే ఇంకా వాళ్ళకి విలువ ఉండదనమాట.
హ్మ్.
చులకనగా చూసినట్టు చూస్తా ఉంటారు. ఎలాగో అనిపిస్తది.
ఎందుకు అట్లా చూస్తారు? ఇప్పుడు నీ దగ్గర డబ్బు ఉందనుకో, అది పక్కోళ్ళకి ఎలాగో పెట్టవు కదా!
హ్మ్. హ్మ్.
డబ్బు ఉంటే వాల్యూతో, డబ్బు లేకపోతే వాల్యూ లేకుండా ఎందుకు చూస్తారు?
డబ్బుంటే నాకొకలా నాకు మంచిగా ఒక స్టేజ్‌లో ఒక మంచిగా ఉంటే నేను అందరికీ డొనేట్ చేస్తాను. చాలా హెల్ప్ చేస్తాను. ఈ పెట్టడం అనేది ఏం లేదు.
హ్మ్.
నాకు హెల్ప్ చేయాలన్నా చాలా ఇష్టం.
అహా! అలా అంటలేను.
హ్మ్.
ఇప్పుడు సొసైటీలో చుట్టాలు డబ్బు ఉంటేనే బాగా చూస్తారు మనల్ని, ఒక వాల్యూ ఇస్తారు.
హ్మ్. అవును.
డబ్బు లేకపోతే ఇవ్వాలంటున్నారు కదా! ఇప్పుడు మీ దగ్గర డబ్బున్నా మీరు చీప్‌గా చూసేటోళ్ళకి ఇవ్వరు కదా!
హ్మ్.
సో ఎందుకు వాల్యూ ఇస్తారు డబ్బు ఉంటే?
అవును. అర్థం కాలేదు నాకు.
ఇప్పుడు మీ దగ్గర డబ్బు ఉంది, మీ సొసైటీలో అందరూ మీకు వాల్యూ ఇస్తున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళు వాల్యూ ఇచ్చినంత మాత్రం వాళ్ళకి మీరు డబ్బులు ఇవ్వరు కదా!
ఇవ్వం.
ఇప్పుడు మీ దగ్గర డబ్బు లేకపోతే వాల్యూ ఇవ్వట్లేదు, లేనందుకు వాళ్ళ దగ్గర అడగట్లేదు కదా!
హ్మ్.
సో డబ్బు ఉంటేనే వాల్యూ ఎందుకు ఇస్తారు, లేకపోతే ఎందుకు ఇవ్వరు అని అడుగుతుంది.
ఒక మనిషికి ఇయాల రేపు మనీ ఒక్కటే అవసరం I think. అంతకు మించి ఇంకేం చెప్పలేను.
జనరల్‌గా అబ్బాయిలకైతే డబ్బు ఇంపార్టెంట్. ఎందుకంటే డబ్బు ఉంటే లవర్ వస్తుంది, బైక్ వస్తుంది, పెట్రోల్ వస్తుంది, ఎంజాయ్మెంట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అమ్మాయికి అది అవసరం లేదు కదా, అందం ఉంటే సరిపోద్ది కదా.
సరిపోతుంది.
మరి మీకు అందం ఉంది కదా, డబ్బు ఎందుకు?
ఎంత అందం ఉన్నా గూడా మనీ ఉండాలి. మనీ ఉంటేనే ఇయాల సొసైటీలో బతకగలం.
మీ లైఫ్లో thanks చెప్పాల్సి వస్తే ఎవరికి చెప్తారు?
మా మమ్మీ, మా డ్యాడీ.
చెప్పండి ఒకసారి.
Mummy, daddy thank you so much.
ఒకవేళ సారీ చెప్పాల్సి వస్తే?
సారీ ఇప్పటి వరకైతే ఎవరికీ చెప్పలేదు.
లవ్ you చెప్పాల్సి వస్తే?
మా మమ్మీ, డ్యాడీకి.
అవునా? చెప్పండి.
Love you daddy, mummy, daddy.
ఒకవేళ నాకు లవ్ you చెప్పాల్సి వస్తే ఎవరికి చెప్తాను తెలుసా?
ఆ!
One and only you, my Rani. So Rani, this is for you, I love you.
అంత పెద్దది మోసానా అండి?
పర్లేదు, నేను కింది వరకు సెండ్ ఆఫ్ ఇస్తాను చెట్టుని.
Thank you so much.
అదేంటి అంతగానో నవ్వుతు?
అంటే ఒకేసారి ఎవరైనా రోజ్ ఇస్తారు గదా! మీరింత పెద్దది ఇస్తే
నేను ఫుల్ లైఫ్ ప్లానింగ్తో ఉంటా.
okay.
ఒక రోజు ఇచ్చాను అనుకో, అది ఆ రోజుతో అయిపోతుంది. అదే చెట్టు ఇచ్చాను అనుకో, ఎవ్రీడే రోజు వస్తుంది కదా. సో అందుకు ఫ్యూచర్ ప్లానింగ్ అనమాట.
Thank you. Thank you.
so కింద పెట్టి Thank you, thank you so much Devika Rani. నువ్వు మంచి హీరోయిన్ అవ్వాలి, మంచి సినిమా తీయాలి.
Thank you అండి. Thank you.
ఆ సినిమా తీసి హీరోయిన్ అయినప్పుడు నేను మళ్ళీ నీకు interview చేయాలి. I hope నా interview ద్వారా, అంటే మా interview చాలామంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, ఆర్టిస్టులు చూస్తారు. I hope maybe chance రావచ్చు. సో నేను అదే ఒక అమ్మాయిగా అంత స్ట్రగుల్ అవుతున్నావు, అసలు ఏంది, కొన్నిటికి కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటున్నావు, వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి, సో ఎందుకు ఇలా ఇండస్ట్రీలో కూడా ఇన్ని సాంగ్స్ చేసింది ఇంకా వైరల్ అవ్వలేకపోతుంది ఎందుకు అని అడుగుదామని చెప్పేసి interview చేయడం జరిగింది. I hope ఈ interview ద్వారా నీకు మంచి అవకాశం రావాలి, ఇంకా నువ్వు నెక్స్ట్ చేసే ప్రాజెక్ట్ వల్ల రావాలని చెప్పేసి నేను హార్ట్ఫుల్గా నా తరపున, మా ఛానల్ తరపున కోరుకుంటున్నా. Once again thank you so much Devika Rani, and love you.
Thank you. <laughs> Love you too.
అమ్మా ఇలా చెప్తారా? ఓకే, ఒక్కొక్కళ్ళు ఒక టాలెంట్. సో గైస్, ఈ interview మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దేవికకి మస్తు టాలెంట్ ఉంది. అదేవిధంగా ఇలా టాలెంట్ ఉన్న వాళ్ళకి ఎవరైనా సరే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, అంతే తప్ప వాళ్ళని డిస్కరేజ్ చేయకండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టైనా సరే, ఏదైనా ఇండస్ట్రీలో interview కి వెళ్ళినా సరే, ఆడిషన్స్కి వెళ్ళినా సరే, వాళ్ళకి ఇష్టం లేని పనులు మాత్రం చేయకండి. టాలెంట్ చూసి ఛాన్స్ ఇవ్వండి. ఇంకొక interview తో మీ ముందుకు వచ్చేస్తాను. Signing off Teja.